హాయ్ అండి, నమస్తే. నేను మీ అనురాధ. చాలా ఈజీగా చేసుకునే క్యాప్సికమ్ రైస్ చూపెడతాను. ఇది పిల్లల లంచ్ బాక్స్కి, ఆఫీస్ బాక్సులకి వేటికైనా చాలా ఈజీగా చేసేసుకోవచ్చు. మార్నింగ్ ముందుగా రైస్ పెట్టుకోవాలి రైస్ కుక్కర్లో. తర్వాత క్యాప్సికమ్ కట్ చేసుకుందాము. దీనికి అల్లం వెల్లుల్లిపాయ పేస్ట్ కానీ మసాలాలు కానీ ఏమీ అక్కర్లేదు. ఇప్పుడు నేను ఒక పౌడర్ చూపెడతాను. ఈ పౌడరు మిక్సీ వేసుకొని బాటిల్లో పెట్టుకున్నా కూడా ఒక నెలైనా నిలవ ఉంటుంది. ఒక 15-16 ఎండుమిరపకాయలు తీసుకోవాలి. 2 స్పూన్లు పచ్చిశనగపప్పు, 2 స్పూన్లు మినపప్పు, 2 స్పూన్లు ధనియాలు వేసుకోవాలి. 1 స్పూన్ ఆవాలు, 3-4 స్పూన్లు జీలకర్ర వేసుకుంటే సరిపోతుంది. కొంచెం కరివేపాకు. ఇక ధనియాల క్లిప్పింగ్ మిస్ అయింది. ఇవన్నీ దోరగా వేగిన తర్వాత ఒక ప్లేట్లోకి తీసుకుందాము. ఇప్పుడు ఇదే కళాయిలో ఒక హాఫ్ కప్పు పల్లీలు కూడా వేయించుకోవాలి. పల్లీలు కూడా బాగా వేగిన తర్వాత ఈ పౌడర్ ఇప్పుడు మిక్సీలో వేసుకుందాము. పల్లీలు లాస్ట్కి వేసుకోవాలి. ఇది బాగా మెత్తగా అయిన తర్వాత పల్లీలు ఒకసారి తిప్పుకుంటే సరిపోతుంది. కొంచెం బరగ్గా ఉన్నా కూడా బాగానే ఉంటుంది. ఇప్పుడు కళాయి పెట్టుకొని, నేనంటే కొంచెం రైస్ ఎక్కువ చేస్తున్నాను కాబట్టి ఆయిల్ బటర్ ఎక్కువ వేసుకున్నాను. మీరు ఎంత రైస్ చేసుకుంటారో దానికి సరిపడా వేసుకోండి. ఇంక ఇందులో ఏం వేయక్కర్లేదు. క్యాప్సికమ్ కొంచెం మెత్తబడితే చాలు. బాగా మెత్తబడినా కూడా బాగుండదు. ఒకసారి మూత పెట్టి తీసేస్తే కొంచెం క్రంచీ క్రంచీగా ఉంటుంది. అప్పుడు ఈ ఉడికించుకున్న రైస్ దాంట్లో వేసుకొని ఒక 1 మినిట్ ఉంచి దించేసుకోవటమే. పౌడర్ కూడా వేసుకొని ఇప్పుడు మనం చేసుకున్న అన్నానికి సరిపడా పౌడర్ వేసుకోండి. నేనంటే ఎక్కువ చేశాను కాబట్టి ఎక్కువ ఎక్కువ వేసేసాను. సాల్ట్ చూసుకొని ఒకసారి వేసుకోండి. పౌడర్ చేసి బాటిల్లో పెట్టుకుంటే అన్నం రెడీగా ఉంటే చాలా ఈజీగా చేసేయచ్చు, మార్నింగ్ హడావుడి లేకుండా. మీరు కూడా ట్రై చేయండి. Thank you for watching. Bye.